ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఈరోజు నీకు ఒక ముఖ్యమైన విషయం చెబుతాను, శ్రద్ధగా విను. భూమిలో ఒక విత్తనం నాటితేనే కదా తల్లి అది పెరిగి పెద్దదయ్యి పూలు పూచి కాయలు కాచి రుచికరమైన పండ్లుగా మారేది. ఇలా ఒక విత్తనం భూమిలో పడ్డాక అది ఎన్నో కష్టాలను ఎదుర్కొంటుంది. ఎన్నో కష్టాలు, సమస్యలను, గాలి, నిప్పు, నీరు ఇలా ఎన్నో కష్టాలను దాటి అది ఒక అందమైన మహావృక్షంలా మారి అందరికీ కూడా నీడనిస్తుంది, రుచికరమైన పండ్లను ఇస్తుంది, అందమైన పూలు పూస్తుంది. అలానే బిడ్డ, నువ్వు కూడా మంచిగా ఉండు. ఎన్నో కష్టాలను ఒక విత్తనం ఎలా అయితే కష్టాలన్నిటిని ఎదుర్కొని చెట్టుగా మారుతుందో అలానే ఇప్పుడున్న చిన్న చిన్న కష్టాలన్నిటినీ పట్టించుకోకు, ధైర్యంగా వెళ్ళు. ఇతరులకు నీ చేతనైనంత సాయం చేస్తూ ఉండమ్మా. ఒక తీయటి తేనె లాంటి శుభవార్తని నువ్వు వినబోతున్నావు బిడ్డ. నీ కష్టం అతి త్వరలోనే ఆనందంగా మారబోతుంది అని తెలుసుకో. అందుకే ఎప్పుడు కూడా మంచినే తలుస్తూ ఉండు, ఖచ్చితంగా నీకు అంతా శుభమే జరుగుతుంది. అర్థమైంది కదా తల్లి? నీ కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని ఖచ్చితంగా నీకు దొరుకుతుంది. ఏదైనా సరే ఒక పని చేయగానే అందులో నీకు విజయం రాదు కదా. ముందు ప్రయత్నం, పట్టుదల, ఓర్పు ఇవన్నీ ఉంటేనే గెలుపు నీ సొంతమవుతుంది. కాబట్టి నీ ప్రయత్నాన్ని అస్సలు ఆపకమ్మా. నీకైనది నీ చెంత చేరుస్తాను. ఒకవేళ నీకు ఓటమి ఎదురైందా, నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో తెలుసుకో. అసలు నీ తప్పు ఏంటో గుర్తుపెట్టుకో. నువ్వు ఎక్కడ నిర్లక్ష్యంగా ఉన్నావో ఆలోచించు. అలా కాకుండా నీకు ఎదురైన ఓటమిని ఇతరుల మీద వేసి ఇతరులను నిందిస్తే అది ఏమాత్రం కరెక్ట్ కాదు తల్లి. నువ్వు చేసే తప్పుకి నువ్వే బాధ్యత, నువ్వు చేసే కరెక్ట్ పనికి కూడా నీదే బాధ్యత. అలా కాకుండా తప్పు చేసినప్పుడు ఇతరుల మీద నింద మోపి, కరెక్ట్ చేసినప్పుడు మొత్తం నువ్వే చేశాను అని చెప్పి విర్రవీగడం ఎంత మాత్రం కరెక్ట్ చెప్పు? ఆలోచించు. నీ జీవితంలో మంచి జరిగినా చెడు జరిగినా అన్నిటికీ నువ్వే బాధ్యత వహిస్తున్నావు అని గుర్తుపెట్టుకో తల్లి. కాబట్టి నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో దాన్ని తెలుసుకొని సరిచేసుకొని మంచిగా జీవించు, ఆనందంగా ఉండు. నీ బాబా ఏం చేస్తున్నారో, ఏం చెప్తున్నారో, ఎలాంటి సందేశాన్ని అందిస్తున్నారో కాస్త ఆగి గమనించు, నీకే తెలుస్తుంది. ఖచ్చితంగా నీ గెలుపు అనేది సొంతమవుతుందమ్మా. ఇక నీ జీవితంలో ఓటమి అన్న మాటకి అసలు చోటే ఉండదు. ఇక నీపై నీ జీవితంలో కన్నీళ్లు ఉంటాయి. ఏంటి బాబా, ఇప్పటి వరకు ఉన్నది కన్నీళ్లే కదా, ఇకపై కూడా నా జీవితంలో కన్నీళ్ళేనా అని అంటున్నావా?
ఆ కన్నీటికి ఈ కన్నీటికి చాలా తేడా ఉందమ్మా. ఇప్పుడు నువ్వు కార్చే కన్నీరు బాధతో కష్టంతో వచ్చే కన్నీరు. ఇకపై నీ జీవితంలో రాబోయే కన్నీరు ఆనంద బాష్పాలు. ఆలోచించు, వాటికి వీటికి ఎంత తేడా ఉందో నీకే తెలుస్తుంది. నువ్వే చెప్పు, నీకు ఆనంద కన్నీరు కావాలా, కష్టంగా ఉన్న కన్నీరు కావాలా, నువ్వే తెలుసుకో. కాబట్టి దేనికి కూడా భయపడకు, ధైర్యంగా ఉండు. జరిగేవన్నీ కూడా మంచికే అని అనుకో. అది కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, లాభం వచ్చినా, ఇలా ఏది వచ్చినా సరే అంతా మంచికే అనుకో, అంతా దైవ నిర్ణయం అని భావించు. నీకు ఏది కావాలో, ఎప్పుడు ఎలాంటిది ఏది కావాలో నీకు అందిస్తాను. గుర్తుపెట్టుకో తల్లి, నువ్వు పొరపాటును కూడా ఎప్పుడూ కూడా ఒకరితో నిన్ను నువ్వు పోల్చుకోవద్దు. ఎందుకంటే నీ జీవితం నీది, నీకు నచ్చినట్లు నువ్వు జీవించు. నీకు కావాల్సింది నేను మంచిగా మార్చి నీకు అందిస్తున్నాను కదా. నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో, నెమ్మదిగా ఉండు. అన్నీ వాటంతట అవే సర్దుకుంటాయి. ఇక సంతోషమేగా తల్లి, ధైర్యంగా ఉండు. నీ మనసు నిండా నీ Sai రూపాన్ని నింపుకో. అన్నీ కూడా సవ్యంగా జరుగుతాయి. ఇక నీకు సంతోషమేగా, ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు తల్లి. నీ Sai తండ్రి నీకు తోడు ఉండగా నువ్వు దేనికైనా దిగులు పడవచ్చా చెప్పు? ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు మనందరి కోసం చాలా చక్కని సందేశాన్ని తీసుకువచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అలానే మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో బాబాగారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.